హాయ్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో మనము తెలుగు భాష సాహిత్య వికాసం అనే ఈ టేబుల్ని చూద్దాం. ఇందులో Telugu లో ముఖ్యమైన కవులు, వారి కాంట్రిబ్యూషన్ టువర్డ్స్ Telugu అనేది మనం ఈ వీడియోలో చూస్తాం. ఇంపార్టెంట్ ఇది చూద్దాం. ఫస్ట్ ఇది నన్నయ్య. నన్నయ్య రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. ఈయన ఆంధ్ర శబ్ద చింతామణి అనే ఒక Telugu వ్యాకరణాన్ని మరియు మహాభారతంలో 2.5 పర్వాలు రచిస్తాడు. ఈ 2.5 పర్వాల్లో ఆది, సభ, అరణ్య పర్వంలో సగభాగాన్ని రచిస్తాడు. మరి Telugu లో తొలి కావ్యంగా మహాభారతాన్ని మనం చెప్తాం. నన్నయ్య బిరుదులు ఏంటంటే ఆదికవి, శబ్దశాసనుడు, వాగానుశాసనుడు. ఈయన నారాయణ భట్టుకు నందంపూడి అగ్రహారం, పావులూరి మల్లన్నకు నవకండనవాడ అగ్రహారాన్ని దానంగా ఇస్తాడు. నెక్స్ట్ తిక్కన. ఈయన కాకతీయ గణపతి దేవుని సమకాలికుడు. నెల్లూరి ప్రభు రెండవ మనుమసిద్ధికి ఆస్థాన కవి. మహాభారతంలో 15 పర్వాలు రచిస్తాడు. ఈయన విరాట పర్వం నుంచి మొదలై 15 పర్వాలు రచిస్తాడు. మహాభారతాన్ని హరిహరనాథులకి, నిర్వచోత్తర రామాయణాన్ని మనుమసిద్ధి టూకి అంకితం ఇస్తాడు. తిక్కన బిరుదులు ఏంటంటే కవి బ్రహ్మ, ఉభయ కవి మిత్రుడు. నెక్స్ట్ ఎర్రన. ఎర్రన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. ఈయన రెడ్డి రాజ్య స్థాపకుడు ప్రోలయ వేమారెడ్డి, ఆయన ఆస్థాన కవి. ఈయన అరణ్యపర్వంలో మిగిలిన సగభాగాన్ని Telugu లోకి అనువదిస్తాడు. ఫస్ట్ సగభాగాన్ని నన్నయ్య రాస్తాడు. మిగిలిన అరణ్య పర్వంలో సగభాగాన్ని ఎర్రన Telugu లోకి అనువదిస్తాడు. మరియు ఈయన బిరుదులు ఏంటంటే ప్రబంధ పరమేశ్వరుడు, శంభు శాసనుడు, ఎర్రన బిరుదులు. ఫోర్త్ది శ్రీనాథుడు. శ్రీనాథుడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థాన కవి. ఈయన శృంగార నైషధం మామిడి సింగనకు, హరవిలాసం తిక్కయ్య శెట్టికి అంకితం ఇస్తాడు. మరియు ఈయన రాసిన గ్రంథాలు ఏంటంటే కాశీఖండము, పల్నాటి చరిత్ర, భీమేశ్వర పురాణము, శివరాత్రి మహాత్మ్యములను ఈయన రాస్తాడు. ఈయన బిరుదులు ఏంటంటే కవి సార్వభౌమ అనే బిరుదును రెండవ దేవరాయలు ఇస్తాడు. ఎందుకంటే డిండిమ భట్టును ఓడించినందుకు. ఇట్లా ఉంటాయి సాహిత్యానికి సంబంధించిన పోటీ, దానికి అందులో డిండిమ భట్టును ఓడించినందుకు కవి సార్వభౌమని రెండవ దేవరాయలు ఇస్తాడు. ఫిఫ్త్ బమ్మెర పోతన. బమ్మెర పోతన రచనలు ఏంటంటే భోగిని దండకం, వీరభద్ర విజయం, ఆంధ్ర మహాభాగవతంను రచిస్తాడు. నాచన సోముడు ఉత్తర హరివంశమును రెండవ బుక్కరాయల కాలంలో రాస్తాడు. ఈ బుక్కరాయలు నాచన సోమునికి పెంచికల దిన్నె అనే అగ్రహారాన్ని ఇస్తాడు. లాస్ట్ది పిల్లల మర్రి పినవీరభద్రుడు. ఈయన శాలువ నరసింహరాయ ఆస్థాన కవి. శృంగార శాకుంతలాన్ని